గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. అందాల పోటీలతో రాష్ట్ర ఖ్యాతి విశ్వవ్యాప్తం. ప్రతిష్టాత్మకంగా మిస్ మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలతో స్వాగతం. ప్రతి ప్రతి కార్యక్రమానికి ఓ నోడల్ అధికారి రేవంత్. మిస్ వరల్డ్ పోటీలపై అధికారులతో సీఎం సమీక్ష. పదిన గచ్చిబౌలిలో పోటీలు షురు, ముప్పై ఒకటిన ముగింపు. ఉప్పల్లో ఐపీఎల్ సెమీస్ వీక్షించనున్న అందగత్తెలు. విధంగా ఈ ప్రపంచ సుందరి పోటీలు అనేది హైదరాబాద్ ఖ్యాతి, తెలంగాణ ఖ్యాతి దేశవ్యాప్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించబోతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఆ విధంగా ఉండనున్నది. ఈ విధంగా దానికి సంబంధించి అన్ని విధాలుగా ఏర్పాట్లు జరగ దగ్గరుండి చేయిస్తున్నాం, ప్రభుత్వ అధికారులను ప్రత్యేకంగా నియమిస్తున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఈ పోటీలు మే పది నుంచి ఈ విధంగా ముప్పై ఒకటితో ముగిస్తున్నాయి అన్నట్టుగా చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఈ ఐపీఎల్ ఉప్పల్లో జరుగుతున్న ఐపీఎల్ పోటీలకు ఈ ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొనే అందగత్తెలు చూడబోతున్నారు, వీక్షించనున్నారు అన్నట్టుగా కూడా చూడొచ్చు. సెమీస్ సెమీఫైనల్ చూడబోతున్నారు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. నన్ను కోసినా ఉన్న ఆదాయానికి మించి ఉద్యోగాలకు ఉద్యోగులకు పైసా ఇవ్వలేను. పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లలోనే జీతాలు, బాకీలు, సంక్షేమము. మీ సమరం తొంభై ఎనిమిది శాతం ఉన్న ప్రజల మీద మీ జీతాలు, పెన్షన్లు ఇచ్చేవారి పట్ల బాధ్యత లేదా? కొత్త కోరికలతో దీక్షలకు దిగితే వ్యవస్థ కూలుతుంది. కరెంటు, పెన్షన్లు ఏ పథకాలు ఆపాలో చెప్పండి. పెట్రోల్, ఉప్పులు, పప్పులు ధరలు పెంచుదామా? రాజకీయ పార్టీల చేతుల్లో పావులుగా మారొద్దు. ప్రజలపై యుద్ధం చేసి బాగుపడ్డ వారు లేరు. ఆర్థిక వ్యవస్థను నాశనం చేసినోడు ఫామ్ హౌజ్లో. నేను వచ్చాక ఎకరం భూమిని అమ్మలేదు. విమానాల్లో నలుగురితో కలిసి ప్రయాణిస్తున్నా. అప్పు కోసం వెల్ వెళ్తే బ్యాంకులు దొంగల్లా చూస్తున్నాయి. ఉద్యోగులను ఉద్దేశించి సీఎం రేవంత్ వ్యాఖ్యలు. విధంగా ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఇంకా తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ ఈ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వ జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే ఉద్యమం చేపట్టాలని చూస్తుందో ఆ విధంగా ఇక్కడ దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్పందించినట్టుగా చూడొచ్చు. మీరు నన్ను కోసినా కూడా ఒక్క రూపాయి రాదు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా పద్దెనిమిది వేల ఐదు వందల కో కోట్లలోనే జీతాలు, బాకీలు, సంక్షేమము. ఈ విధంగా దీంట్లో మీ సమరం తొంభై ఎనిమిది శాతం ఉన్న అంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉద్యమం చేపట్టినా మీకు ఎక్కువ అదనంగా ఇచ్చేది ఏం లేదు ఇప్పుడైతే అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. ఈ విధంగా ఈ ప్రజలకు వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు బాగుపడ్డది లేదు చరిత్రలో అన్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగాలను ఉద్దేశించి మాట్లాడగా చూడొచ్చు. ఈ విధంగా ప్రతి నెల ఒకటవ తేదీనే జీతాలు వేస్తున్నందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు నిరసన వ్యక్తం చేస్తున్నది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులను సమ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడారు. ఇప్పుడు మీరు సంయమనం పాటించాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ విధమైన కార్యక్రమం చేపట్టొద్దు అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. మీకు అదనంగా చెల్లించాలంటే ప్రజలకు సంబంధించి నిత్యావసర వస్తువుల సరు సరుకులు ధరల సరుకుల ధరలు పెంచాలా, లేదంటే వాళ్లకు అంద అంద అందుతున్న సంక్షేమ పథకాలు ఆపాలా అన్నట్టుగా మీరే చెప్పండి అన్నట్టుగా ఈ విధంగా ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే ఉద్యమం చేపడదామని భావిస్తున్నారో ఈ విధంగా వాళ్ళని ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడేట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా ఉద్యోగులను పలచన చేసేలా మాట్లాడొద్దు, తమకు రావాల్సిన దాచుకున్న డబ్బే అడుగుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు విచారకరం. తక్షణమే ఉద్యోగుల ఐకాసాతో భేటీ కావాలి యూటీఎఫ్. ఈ విధంగా తమకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఉద్యోగులకు సంబంధించి వాటి గురించి అడుగుతున్నాం, మేము అదనంగా ఏం అడుగుతలేదు అన్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ నేతలు తెలియజేసినట్టుగా చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి అలా మాట్లాడడం సరైనది కాదన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఈ విధంగా మాతో త్వరలోనే సమావేశం ఏర్పాటు చేసి చర్చించాలి వివిధ సమస్యలకు సంబంధించి అన్నట్టుగా వారు కోరుతున్నట్టుగా చూడొచ్చు ప్రభుత్వ ఉద్యోగులు. ఉత్తమ పనితీరు కనబరిచిన ఓ పోలీసుకు అవార్డు ఇస్తున్న సీఎం ఉద్యోగ సంఘాలు సమరం చేస్తామని ప్రకటించడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరిపై ఎందుకు సమరం చేస్తారని ప్రశ్నించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టే బాధ్యత ఉద్యోగులకు లేదా అని ప్రశ్నించారు. ఆర్థిక పరిస్థితి కుదురుప కుదురుకుంటున్న తరుణంలో కొత్త కోరికలతో ధర్నాలు చేస్తే ఉన్న వ్యవస్థ కుప్పకూలుతుందని హెచ్చరించారు. తనను నిలువునా కోసినా వస్తున్న ఆదాయానికి మించి తానేమి చేయలేనని స్పష్టం చేశారు. ప్రభుత్వం అంటే తాము మాత్రమే కాదని ఉద్యోగులు కూడా అందులో భాగమేనని చెప్పారు. విధి నిర్వహణలో ఉత్తమ పనితీరు కనబర్చిన పోలీస్ సిబ్బందికి అవార్డులు అందించే కార్యక్రమంలో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి విధి నిర్వహణలో ఉత్తమ విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులను ఎంపిక చేసి అవార్డులు అందజేస్తున్న పోలీస్ అకాడమీ సమావేశంలో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడారు. ఏదైతే ప్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్లకు రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలి, ఈ విధంగా వాళ్ళ డిమాండ్లను నెరవేర్చాలని ఈ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపడుతున్న నిరసనకు ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా ప్రభుత్వం అంటే మేము మేము ఒక్కటమే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా అందులో భాగమే అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా ప్రభుత్వానికి సహకరించాలి, సహకరించాల్సింది పోయి వ్యతిరేకంగా మీరు ఏ కార్యక్రమం చేపట్టొద్దు అన్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి. రేపటి నుంచి ఆర్టీసీ సమ్మె, మంత్రి పొన్నంతో సంఘాల నేతల భేటీ, చర్చలతోనే సమస్యల పరిష్కారం. పొన్నం ప్రభాకర్ సమ్మెకు సమ్మెకు వెళితే ఎస్మా ప్రయోగిస్తాం ఆర్టీసీ, మా సంఘం కార్మికులు విధులకు వస్తారు. టీఎంయు నాయుడు అశ్వత్థ అశ్వత్థామరెడ్డి సమ్మె యథాతథం. జేఏసీ కళాభవన్ నుంచి బస్ భవన్ దాకా వందల మంది ఆర్టీసీ కార్మికుల కవాతు. ఏదైతే ఆర్టీసీ యాజమాన్యం సరైన విధంగా పనిచేయడం లేదు, కార్మికులకు ఈ డిమాండ్లను నెరవేర్చడం లేదు అన్నట్టుగా ఆర్టీసీ కార్మికులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అటు ఆర్టీసీ యాజమాన్యానికి వ్యతిరేకంగా కార్మిక సంఘాలు ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నాయి. దానికి సంబంధించి ప్రభుత్వం చర్యలు చేపట్ట చర్చించాలి, మా సమస్యలను వెంటనే నెరవేర్చాలన్నట్టుగా ఆర్టీసీ సమ్మె కార్ కార్మికులు సమ్మె నిర్వహిస్తామన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె నిర్వహిస్తామని చెప్తున్నారు. ఈ విధంగా ఆర్టీసీ కార్మికులు ఈ పొన్నం ప్రభాకర్ ఈ విధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సంఘాల నేతలతో భేటీ ఈ విధంగా సమ్మె నిర్వహించకుండా చేయాలి అన్నట్టుగా ఇక్కడ సమ్మె అవసరం లేదు, ఈ విధంగా త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తామని మంత్రి తెలియజేసినట్టుగా చూడొచ్చు.
క్యాన్సర్ బాధితులకు అండగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న మిస్ థాయిలాండ్ ఓపల్ సుచాత రాజధానిలో సందడి. ముత్యాలంటే ప్రేమ. అందానికి ఎంతోమంది ఎన్నో రకాల నిర్వచనాలు ఇచ్చి ఉండొచ్చు, కానీ నిజమైన అందం మనసులోనే ఉంటుందనేది కొంతమంది భావన. ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు నగరానికి వచ్చిన అందగత్తెలతో మిస్ థాయిలాండ్ ఓవల్ ఓపల్ సుచాత గురించి తెలిస్తే అది నిజమని అంగీకరించక తప్పదు. ఆదివారమే నగరానికి వచ్చిన ఆమె సోమవారం బంజారాహిల్స్లోని సింగనియాస్ స్టోర్లో సందడి చేశారు. అంతర్జాతీయంగా పేరొందిన జ్యువెలర్ కలెక్టివ్ సంస్థతో కలిసి నగరంలోని చార్మినార్ సహా ఈ విధంగా థాయిలాండ్కి సంబంధించి ఓపల్ సుచాత, ఈ విధంగా Miss Thailand Opal Suchata Miss World పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన పోటీదారుడు అందాల ఈ విధంగా ఓపల్ సుచాత థాయిలాండ్ సంబంధించిన వ్యక్తి ఈ విధంగా హైదరాబాద్లో సందడి చేసినట్టుగా చూడవచ్చు. ఇక ఫేమస్ జ్యువెలరీ షాప్లో ఈ విధంగా షాపింగ్ కూడా చేసింది, పలు చార్మినార్ను కూడా సందర్శించింది అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఆమె వివిధ అంశాల గురించి కూడా మాట్లాడి చూడవచ్చు. పారా హుషారు పౌరుల భద్రత సన్నద్ధతపై రేపు మాక్ డ్రిల్ నిర్వహించాలని రాష్ట్రాలకు కేంద్రం ఆదేశాలు. వైమానిక దాడి సైరైన్లు సైరే వైమానిక దాడి సైరైన్లు మోగగానే సేఫ్ జోన్కి వెళ్లడం, దాడి జరిగినప్పుడు స్వీయ రక్షణకు సిద్ధమవడం మాక్ డ్రిల్లో అవగాహన కల్పించే అంశాలు ఇవే. ఉగ్రవాదంపై పోరులో భారత్కు అండగా ఉంటాం, ప్రధాని మోడీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఫోన్. సాయుధ దళాల యుద్ధ సన్నద్ధతపై ప్రధానికి వివరాలు తెలిపిన రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్. కాశ్మీర్లోని రెండు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టుల నీటి నిల్వ సామర్థ్యం పెంపునకు పూడికతీత పనులు, నిలిచిపోయిన ఆరు ప్రాజెక్టుల పూర్తికి కసరత్తు. పాకిస్తాన్కు ఆర్థిక సాయాన్ని నిలిపివేయాలంటూ ఆసియా అభివృద్ధి బ్యాంకుకు భారత్ విజ్ఞప్తి. ఈ విధంగా ఇక్కడ ఈ పాకిస్తాన్ తోటి యుద్ధం సంభవిస్తున్న వేళ ఈ విధంగా మాక్ డ్రిల్ నిర్వహిస్తుంది. అంటే ఈ తిరుగుబాటు చేపట్టినప్పుడు, పాకిస్తాన్పై యుద్ధం జరుగుతున్న సందర్భంగా తిరుగుబాటు చేపట్టినప్పుడు పాకిస్తాన్ ఇండియాపై దాడి చేసే అవకాశాలు ఉన్న సందర్భంగా అన్ని రాష్ట్రాలకు ఈ విధంగా మాక్ డ్రిల్ నిర్వహించి ఈ విధంగా ఆ సమయంలో ఏ విధంగా ఉండాలి, రక్షణ తమకు తాము ఎలా ఏ విధంగా రక్షించుకోవాలనే విధంగా అంశాలపై ఈ విధంగా ఇక్కడ సమావేశం నిర్వహించి తెలియజేసే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాకిస్తాన్కు సమ ఏదైతే సింధు జలాలతో పాటు మరిన్ని నదులను కూడా మూసేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి ప్రత్యామ్నాయంగా పనులు చేపడుతున్నట్టు చూడొచ్చు భారత ప్రభుత్వం. ఈ విధంగా ఉగ్ర ఉగ్రదాడికి నిరసనగా ఈ విధంగా భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తున్నట్టు చూడొచ్చు. పాకిస్తాన్పై ఎప్పుడైనా యుద్ధం జరిగే అవకాశం ఉన్నట్టుగా భావించవచ్చు ఈ సందర్భంగా. అదేవిధంగా రష్యా పూర్తి మద్దతు తెలి తెలియజేస్తున్నట్టుగా ఈ పాకిస్తాన్పై యుద్ధం ఈ విధంగా పుతిన్ ఫోన్ చేసి తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. పహల్గామ్ ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పలు రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. పౌరుల భద్రత సన్నద్ధతపై బుధవారం మాక్ డ్రిల్ నిర్వహించాలని కేంద్ర హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. డ్రిల్స్లో భాగంగా చేపట్టాల్సిన చర్యలను వివరించింది. వైమానిక దాడులు జరుగుతున్నప్పుడు జరిగినప్పుడు అప్రమత్తం చేసే సైరే సైరన్లు మోగగానే ప్రజలు ఏం చేయాలన్నది ఈ డ్రిల్లో వివరిస్తారు. శత్రుదేశం దాడి చేసినప్పుడు తమను తాము ఎలా రక్షించుకోవాలో సామాన్య పౌరులకు, ప్రత్యేకంగా విద్యార్థులు విద్యార్థులకు ఇందులో చెబుతారు. ఆకాశ మార్గాన విదేశీ నిఘాను తప్పించుకోవడానికి హఠాత్తుగా లైట్లు ఆపేసినా తగ్గించినా భయపడకుండా, కంగారు పడకుండా ఈ విధంగా పాకిస్తాన్పై యుద్ధం జరుగుతున్న వేళ తిరిగి పాకిస్తాన్ దాడి చేస్తున్న సందర్భంలో ఈ విధంగా ఏ విధంగా రక్షించ రక్షించుకోవాలి తమను తాము అనే దానిపై మాక్ డ్రిల్ నిర్వహించి పలు రాష్ట్రాలకు ఆదేశాలు జర జారీ చేసినట్టుగా చూడొచ్చు. కేంద్ర ప్రభుత్వం మాక్ డ్రిల్ నిర్వహిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పలు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ నిర్వహించి ఏ విధంగా రక్షించుకోవాలన్న దానిపై ఈ విధంగా వివరణ తెలియజేసే అంశం తెలియజేసే అంశాలు అవకాశాలు ఉన్నట్టుగా చూడొచ్చు. ఉగ్రవాదులకు సహకరించిన వ్యక్తి నదిలో దూకి మృతి, పోలీసుల నుంచి తప్పించుకోబోయి తప్పించుకునే యత్నంలో ఘటన కావాలని చేసినదేనని కుటుంబ సభ్యుల ఆరోపణ. ఈ విధంగా ఉగ్రవాదులకు ఏదైతే పహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులకు సహకరించిన వ్యక్తిని పోలీసులు పట్టుకొని అతన్ని విచారిస్తున్న సందర్భంలో ఈ విధంగా అతను పోలీసుల పోలీసుల నుంచి తప్పించుకొని నదిలో దూకి ఈ విధంగా మృతి చెందినట్టుగా చూడొచ్చు. కుటుంబ సభ్యులు మాత్రం పోలీసులు కావాలనే అతన్ని చంపేసిర్రు, అదంతా తప్పించుకొని మరణ నదిలో దూకింది అనేది అవాస్తవం, ఈ విధంగా పోలీసులు అబద్ధం చెప్తున్నారు అన్నట్టుగా కుటుంబ సభ్యులు ఆరోపిస్తారు. ఈ విధంగా ఇక్కడ అంశం జరిగినట్టుగా చూడొచ్చు. మోడీతో రాహుల్ భేటీ, సైనిక సన్నద్ధతపై ప్రస్తావన, సిబిఐ చీఫ్ ఎంపికపై చర్చ. ఈ విధంగా ఇక్కడ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మోడీతోటి ప్ర భేటీ అయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సైనిక సన్నద్ధతపై ప్రస్తావన, పాకిస్తాన్పై జరుగుతున్న పాకిస్తాన్ గురించి జరుగుతున్న ఈ విధంగా దానిపై, అదేవిధంగా ఈ సి సి సిబిఐ చీఫ్ ఎంపికపై కూడా చర్చించడానికి ముఖ్యంగా రాహుల్ గాంధీ హాజరైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దా సందర్భంగా పాకిస్తాన్కి జరుగుతున్న మధ్య జరుగుతున్న వివాదాన్ని కూడా దీనికి సంబంధించి చర్చించారన్నట్టుగా కూడా చూడొచ్చు. ఈ సందర్భంగా బిహెచ్ఈఎల్ ఫ్లైఓవర్ను ప్రారంభిస్తున్న గడ్కరీ, చిత్రంలో కిషన్ రెడ్డి, దామోదర కోమటిరెడ్డి, సురేఖ రఘునందన్, విశ్వేశ్వర్ రెడ్డి. అమృత సరోవరంగా రాష్ట్రం తెలంగాణ సహకరిస్తే జలవనరుల అభివృద్ధి ఖర్చు భరించి అద్భుతంగా చేస్తాం, కేంద్ర మంత్రి గడ్కరీ. కాగజ్ నగర్లో జాతీయ రహదారి మూడు వందల అరవై మూడు బిహెచ్ఈఎల్ అంబర్పేట ఫ్లైఓవర్ ప్రారంభం. విధంగా నితిన్ గడ్కరీ, కేంద్ర మంత్రి, రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, అదేవిధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జిలను ప్రారంభం చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాష్ట్రం సహకరిస్తే పలు అభివృద్ధులకు సంబంధించిన లక్షల కోట్ల రూపాయలను రానున్న మూడు సంవత్సరాల్లో కేటాయిస్తామన్నట్టుగా నితిన్ గడ్కరీ తెలియజేశారు. త్రిబుల్ ఆర్ ఉత్తర భాగానికి ఆమోదం తెలపండి, ప్రాజెక్టును ఒకేసారి పూర్తి చేసేందుకు సహకరించండి, నితిన్ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఈ విధంగా త్రిబుల్ ఆర్ ఉత్తర భాగానికి ఆమోదం తెలపండి, ప్రాజెక్టును ఒకేసారి పూర్తి చేసేందుకు సహకరించండి అని ఈ విధంగా త్రిబుల్ ఆర్ ప్రాజెక్టు త్వరితగతిన ఆమోదం పూర్తి స్థాయిలో తెలపండి, పూర్తి స్థాయిలో ఒకేసారి పూర్తయ్యే విధంగా సహకరించండి అన్నట్టుగా కేంద్ర మంత్రికి నితిన్ గడ్కరీకి సీఎం రేవంత్ రెడ్డి తెలియజేసినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం సహకరిస్తే రాష్ట్రాన్ని అమృత్ సరోవర్గా తీర్చిదిద్దుతామని కేంద్ర రోడ్డు రవాణా శాఖ రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రూపాయి ఆశించకుండా నేషనల్ హైవే అథారిటీ తరపున మట్టి పూడికతీతను పనులను చేపడతామని స్పష్టం చేశారు. ఇందుకు సీఎంతో చర్చించేందుకు చొరవ చూపాలని మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క కోరారు.
సీతక్కను కోరారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి మహారాష్ట్రలోని గడ్చిరోలిలో నీటి నిల్వలు పెంచేందుకు ఏర్పాటు చేసిన నీటి కాలువల ఆధారంగా ఈ విధంగా ఏదై ఏదైతే మహారాష్ట్రలో చేపట్టిన అభివృద్ధి పనులను ఇక్కడ కూడా చేపడతాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి కేంద్రానికి అన్నట్టుగా నితిన్ గడ్కరీ కోరినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ఒక్క రూపాయి మీరు పెట్టుబడి ఇవ్వకుండానే మేము పనులు చేపడతాం, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులతో ఇక్కడ రహదారులను అభివృద్ధి చేసి తీరుతాం అన్నట్టుగా నితిన్ గడ్కరీ మాట్లాడుతున్నారు. ఉచితాలు తగ్గించాలి, అర్హులకే ప్రభుత్వం ఉచితాలు ఇవ్వాలి. కిలో మూడు రూపాయలున్న బియ్యాన్ని ఇరవై రెండు రూపాయలకే ఇస్తే నాడు ఎన్టీఆర్ను దేవుడని అన్నారు. ఇప్పుడు కిలో బియ్యం అరవై రూపాయలు ఉండగా ఉచితంగా ఇవ్వడం పద్ధతి కాదు. రాష్ట్రంలో కోటి పది లక్షల కుటుంబాలుంటే కోటి పాతిక లక్షల రేషన్ కార్డులున్నాయి. తినడానికి లేని వారికే బియ్యం ఇవ్వాలి. ప్రభుత్వంలో ఉండి ఇవన్నీ చెప్పకూడదు, మంత్రి తుమ్మల సంచలన వ్యాఖ్యలు. ఈ విధంగా ఇక్కడ అప్పటి ఎన్టీ రామారావు మూడు రూపాయల కిలో బియ్యం ఉన్నప్పుడు రెండు రూపాయలకు బియ్యం ఇస్తే దేవుడు అని అన్నారు. ఇప్పుడు అరవై రూపాయల కిలో బియ్యం ఉన్న బియ్యం ఉచిత బియ్యం ఇవ్వడం సరైనది కాదు. ఇది మే మేము అధికారంలో ఉండి ఇవన్నీ మాట్లాడడం సరికాదు అన్నట్టుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేస్తూ ఈ విధంగా ఉచితాలు తగ్గించాలి, లేకపోతే రాష్ట్రం నష్టాల పా అప్పుల పాలవుతుంది అన్నట్టుగా ఈ దీని గురించి ఏదైతే ప్రభుత్వం చేపడుతున్న పథకాల గురించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తుమ్మల నాగేశ్వరరావు, నేను ప్రభుత్వంలో ఉండి చెప్పకూడదు, కానీ పెద్ద ఆయనకు కోపం రాదంటే ఉచితాలు తగ్గించాలి, నిరుపేదలైన అర్హులకే ఉచితాలు అందాలి. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డులు అందరి దగ్గర ఉండటం వల్ల ఉచితాలు అనర్హులకు అందుతున్నాయి. తినడానికి తిండి లేని తినడానికి తిండి లేని వారికి బియ్యం ఇవ్వాలి, అమ్ముకునే వారికి ఇవ్వద్దు. కిలో బియ్యం మూడు రూపాయలు ఉన్నప్పుడు రెండు రూపాయలకే అందించిన ఎన్టీ రామారావును దేవుడు అన్నారు. కానీ ఇప్పుడు కిలో బియ్యం అరవై రూపాయలుగా ఉన్నప్పటికీ ఉచితంగా ఇస్తారా? ఇది పద్ధతి కాదు కదా. తెలంగాణలో కుటుంబాలను మించి రేషన్ కార్డులు ఉన్నాయి అన్నట్టుగా ఈ విధంగా ఈ ఉచిత రేషన్ కార్డులు పేదవారికి కాకుండా అందరికీ అవే రేషన్ కార్డులు ఉన్నాయి. తద్వారా ఏదైతే పేదవారికి అందకుండా ఉచిత బియ్యం ఉన్నవారు ప్రతి ఒక్కరికి ఉచిత బియ్యం ఇస్తున్న సందర్భంగా ఈ విధంగా పేదలకు అందాల్సిన పథకాలు అందట్లేదు. ఈ విధంగా దానివల్ల రాష్ట్రం అప్పుల పాలవుతుంది. ఉచితాలు అందరికీ ఇవ్వద్దు అన్నట్టుగా పథకాలు అమలు చేస్తున్న దానికి గాను ఈ విధంగా ఉత్తమ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డికి పెద్దలకు ఎలాంటి అభిప్రాయాలు ఇబ్బందులు లేవు అంటే ఈ విధంగా ఇబ్బంది పడకూడదంటే నేను ఈ విధంగా అధికారంలో ఉండి ఇవన్నీ మాట్లాడడం సరైనది కాదు, కానీ ఇవన్నీ ఉచితాలు ఇవ్వడం సరైనది కాదు అన్నట్టుగా చెప్పుకొస్తారు తుమ్మల నాగేశ్వరరావు. మార్కులు తగ్గిన సీటు గ్యారంటీ, నీటిపై అనవసర ఆందోళన వద్దు నిపుణులు. ప్రైవేటు సంస్థల కీతో కుస్తీ పడుతున్న విద్యార్థులు తమకు తక్కువ మార్కులు వస్తాయని ఆందోళన. ఈ విధంగా కఠిన ప్రశ్నలు నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులందరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మార్కులు తక్కువ వచ్చినా సీటు గ్యారంటీ అన్నట్టుగా నిపుణులు తెలియజేస్తారు. ఈ విధంగా నీటు ప్రశ్న పత్రం ఈ విధంగా కఠిన ప్రశ్నలు ఇవ్వడంతో ఈ విధంగా విద్యార్థులు సరైన విధంగా రాయకపో రాయకపోవడంతో ఆందోళన గురవుతున్న సందర్భంగా నిపుణులు తెలియజేస్తున్నారు తెలియజేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ నీటి ప్రశ్నపత్రం అత్యంత కఠినంగా రావడంతో పరీక్ష రాసిన విద్యార్థులంతా తమకు ఎన్ని మార్కులు వచ్చే అవకాశం ఉందో తెలుసుకున్న తెలుసుకునేందుకు ప్రైవేటు సంస్థల కీతో కుస్తీ పడుతున్నారు.
తమకు ఖచ్చితంగా ప్రైవేట్ సంస్థలకి తమకు ఖచ్చితంగా ఎక్కువ మార్కులు వస్తాయనే నమ్మకం ఉన్న విద్య ఉత్తమ విద్యార్థులు సైతం కీ చూసిన తర్వాత డీలా పడిపోతున్నారు. పరీక్షకు ముందున్న ఆత్మవిశ్వాసం ఇప్పుడు చాలా మందిలో కనిపించట్లేదు. తమకు కన్వీనర్ కోటాలో సీటు వస్తుందో రాదోనన్న ఆందోళన వారిలో మొదలైంది. ఈ విధంగా కఠిన ప్రశ్నలు ఇవ్వడంతో నీటిలో మంచి ఉత్తమ విద్యార్థులు కూడా ఈ ప్రైవేట్ సంస్థల కీతో పోల్చుకుంటారు. తమ తమ విద్యార్థులు ఎగ్జామ్ రాసిన విద్యార్థులు దాంతో పోల్చుకున్న విద్యార్థులు రాసిన పత్ర ఆందోళనకు గురవుతున్నారు. పరీక్ష రాయకముందుకు ఉన్న కాన్ఫిడెన్స్ ఇప్పుడు రా కీతో పోల్చుకున్న తర్వాత కాన్ఫిడెన్స్ను కోల్పోతున్నారు విద్యార్థులు అన్నట్టుగా నిపుణులు తెలియజేస్తారు. తక్కువ మార్కులు వచ్చినా సీటు గ్యారంటీగా వస్తుంది అన్నట్టుగా నిపుణులు ఆందోళన చెంద చెందాల్సిన అవసరం లేదన్నట్టుగా తెలియజేస్తారు. నీట్ సరిగా రాయలేదని ఇద్దరి ఆత్మహత్య, జగిత్యాల ఆదిలాబాద్ జిల్లాలో ఘటనలు. సహచట్టం ప్రధాన కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి ఖరారు చేసిన గవర్నర్ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. పెండింగ్లో ఏడుగురు కమిషనర్ల ఫైల్. ఈ విధంగా సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు సంబంధించి దీనికి ప్రధాన కమిషనర్ నియమించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా చంద్రశేఖర్ రెడ్డి ఆయన సీనియర్ ఐపీఎస్ అధికారి అన్నట్టుగా చూడొచ్చు. ఇది సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చింది. దానికి సంబంధించి ఇది సమాచార సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చింది. దీనికి సంబంధించి రెండు వేల పదిహేడులో అప్పటి ప్రభుత్వం నియమించింది. ఇక్కడ సరే కూడా అమ్మని అమ్మ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చింది. దీనికి ప్రభు ప్రధాన కార్యదర్శిగా ఈ విధంగా కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డిని ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం నిర్మించింది. ఇంకా ఈ గవర్నర్ ఆమోదం కూడా పొందినట్టు చూడొచ్చు. ఈ విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఇంకా మిగతా ఏడుగురు కమిషనర్ల ఫైల్ పెండింగ్లో ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగిన బాధితులు, వీడియో కాల్ ద్వారా నర్సు వైద్యం, నెలలు నిండని ఓ గర్భిణికి చికిత్స, గర్భంలోనే కవల పిల్లల మృతి, తల్లి క్షేమం తల్లి క్షేమం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఘటన, ఆసుపత్రిని సీజ్ చేసిన జిల్లా వైద్యాధికారులు. విధంగా అక్కడ డెలివరీ ఇంకా నెలలు నిండక ముందానే ముందుగానే అక్కడ డాక్టర్ లేదా వైద్యురాలు చికిత్స కోసం ఆసుపత్రికి రావడంతో గర్భిణి అక్కడ డాక్టర్ లేదా ఆ సమయంలో నర్సులు ఉండడంతో ఈ విధంగా ఫోన్లోనే డాక్టర్ చెప్పిన సలహాల ప్రకారం నర్సులు ఆమెకు చికిత్స అందించడం ద్వారా కవలలు మృతి చెందిరి కడుపులోనే. ఈ విధంగా తల్లి మాత్రం క్షేమం. ఈ విధంగా దానికి నిరసన వ్యక్తం చేస్తూ ఈ విధంగా హాస్పిటల్ సీజ్ చేసినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇబ్రాహీంపట్నంలో జరిగింది, రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నంలో ఘటన జరిగినట్టుగా చూడొచ్చు. ఉత్తర తెలంగాణలో స్వల్ప భూకంపం, రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ ఎనిమిది తీవ్రత, భయంతో రోడ్లపైకి వచ్చిన ప్రజలు. సాదా బైనామాపై ఏం చేద్దాం? అధికారుల మల్లగుల్లాలు, తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు లక్షల దరఖాస్తులు పెండింగ్. గతంలో హైకోర్టులో పిల్ కౌంటర్ దాఖలు చేయని సీసీఎల్ఏ, తుది తీర్పు వచ్చే వరకు చట్టబద్ధ చట్టబద్ధత కల్పించొద్దన్న హైకోర్టు. రెండో దశ భూభారతి అమల్లో సాదా బైనామా కేటగిరీ తొలగింపు. తొలి దశ తొలి దశ నాలుగు మండలాల్లో ఈ కేటగిరీ ఈ కేటగిరీలోనే ఎక్కువ దరఖాస్తులు. భూభారతితోనే సైదా సాదా బైనామా సమస్యకు పరిష్కారాలు. విధంగా ఇక్కడ సాదా బైనామా ఇది ధరణి ఉన్నప్పుడు దీంట్లో సమస్యలు అనేది పరిష్కారం కాలేదు, అప్పటి పెండింగ్లో ఉన్నాయి, కోర్టులో ఇంకా కేసు నడుస్తున్న సందర్భంగా ఈ సాదా బైనామాకు సంబంధించి దరఖాస్తులు వస్తున్న సందర్భంగా భూభారతి ధరణి ఆధ్వర్యం స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకు రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఈ సాదా బైనామాకు సంబంధించి కూడా సమస్యల పరిష్కారం కావాలన్నట్టుగా దరఖాస్తులు వస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి కానీ ఈ దరఖాస్తులను ప్రస్తుతం నిలిపేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాత పెండింగ్లో పాత సమస్యలు పెండింగ్లో ఉన్న సందర్భంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా సాదా బైనామాకు సంబంధించి వస్తున్న సమస్యల పరిష్కారాలు దరఖాస్తులు పెండింగ్లో ఉంచింది. ఈ విధంగా దీన్ని వీటిని తర కేసు ఫైనలైజ్ అయిన తర్వాతనే ఈ సాదా బైనామా మీద ఒక సమస్యల పరిష్కారంకి సంబంధించి దరఖాస్తులు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు భూభారతి చట్టంలో. ఈ విధంగా తొలుత నాలుగు మండలాల్లో తీసుకొచ్చిన ఈ భూభారతి చట్టం అక్కడ కూడా దీనికి సంబంధించి వేలల్లో వచ్చిన ఇది భూ సాదా బైనామా సమస్యలు దరఖాస్తులు ఈ విధంగా. అదేవిధంగా ఇప్పుడు ఇరవై ఎనిమిది మండలాల్లో ప్రయోగం చేస్తున్న సాదా భూభారతి చట్టం దీనికి సంబంధించి సాదా బైనామాకు కూడా వచ్చే అధిక మొత్తంలో వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ముందుగానే వీటిని సమస్యల పరిష్కారానికి గాను దరఖాస్తులు నిలిపేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ తర్వాత పరిష్కరించే అవకాశం ఉందన్నట్టుగా చూడొచ్చు. ఇది ఈ ఈ ఓన్లీ పట్టణ ప్రాంతాల్లో కాకుండా కేవలం గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూములకే వర్తిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు సాదా బైనామా అనేది. ఇది కే ఇది రెండు రెండు ఎకరాల రెండు పాయింట్ ఐదు ఎకరాల నుంచి మాగాణి అయితే రెండు పాయింట్ ఐదు ఎకరాలు, పట్టా మెట్ట అయితేనేమో ఐదు ఎకరాల లోపు ఉంటేనే ఇది సాదా బైనామా సంబంధించి సమస్యలు పరిష్కరిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు రాష్ట్ర ప్రభుత్వం. సాదా బైనామా కిందికి వస్తాయి అన్నట్టుగా చూడొచ్చు. సాదా బైనామాల సమస్య పరిష్కారంపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు లక్షల మేర సాదా బైనామా దరఖాస్తులు పెండింగ్లో ఉండగా పరిష్కారం విషయంలో అడ్డంకులు ఎదురవుతున్నాయి. దాంతో అధికారులు భూభారతి చట్టాన్ని రెండో దశలో భాగంగా అమలు చేయనున్న ఇరవై ఎనిమిది మండలాల్లో సాదా బైనామా కేటగిరీని తాత్కాలికంగా తొలగించారు. రెండు దశల్లో నాలుగు పైలట్ మండలాల్లో మొత్తం పదకొండు వేల ఆరు వందల ముప్పై దరఖాస్తులు రాగా వీటిలో సాదా బైనామాలకు సంబంధించినవే రెండు వేల ఏడు వందల తొంభై ఆరు వరకు ఉన్నాయి. రెండో దశలోనూ ఈ తరహా దరఖాస్తులు ఈ విధంగా రెండో దశలోనూ ఈ తరహా దరఖాస్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీటి నిలిపి ఈ దరఖాస్తుల ఈ సమస్యల పరిష్కారానికి వచ్చే దరఖాస్తులను ప్రస్తుతం నిలిపివేసింది సాదా బైనామాకు సంబంధించి. ఈ తర్వాత ఈ దానికి సంబంధించి ఒక కొలిక్కి వచ్చిన తర్వాతనే, ఒక ఫైనలైజ్ వచ్చిన తర్వాతనే నిర్ణయం ఈ కోర్టుకు సంబంధించి కోర్టులో ఉన్న సమస్యకు సంబంధించి తీర్పు తుది తీర్పు వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో సాదా బైనామాకు సంబంధించి ఈ విధంగా దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. పిల్లలు ఆర్యన్ ఆరాధ్యతో సుభాష్ ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లల ఉసురు తీసి ఉరేసుకొని గొంతు నిలిమి పిల్లల్ని చంపి తాను ఆత్మహత్య చేసుకున్న తండ్రి ఇంట్లోంచి దుర్వాసన రావడంతో పోలీసులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. భార్య గొడవపడి వెళ్ళ వెళ్ళిపోవడంతో దారుణం. పది పేజీల సూసైడ్ నోట్ స్వాధీనం. సంగారెడ్డి జిల్లా కొండాపూర్లో ఘటన. ఈ విధంగా భార్యాభర్తల మధ్య గొడవలు రావడంతో భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. ఈ విధంగా భర్త ఆందోళనకు గురై ఈ విధంగా ఒత్తిడికి గురై భార్యతో తమ గొడవల వల్ల ఈ విధంగా ఇద్దరు పిల్లల్ని చంపి అతను కూడా సూసైడ్ చేసుకున్న వార్త ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా మార్కులు తగ్గి సీటు గ్యారంటీ, మార్కులు తగ్గినా సీటు గ్యారంటీ, నీటు విద్యార్థులు ఆందోళన చెందొద్దు అన్నట్టుగా ఈ విధంగా నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ విధంగా డాక్టర్ ఏదైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉందో దేశవ్యాప్తంగా జరిగిన సందర్భంగా నీటు ప్రశ్నపత్రం కఠినంగా రావడంతో విద్యార్థులు ఆందోళనకు గురవుతున్నారు. ఈ విధంగా అలాంటి ఆందోళన అవసరం లేదన్నట్టుగా నిపుణులు తెలియజేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.